మాధవ సేవతో పాటు మానవ సేవ ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. మంత్రి కొల్లు రవీంద్ర. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం చైతన్య నగర్ కాలనీలో స్వామి దయానంద సరస్వతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నూతన హాస్టల్ భవనం ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గనులు, భూగర్భ జలాలు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ హాస్టల్ వసతి భవన ప్రారంభోత్సవ కార్యక్రమం స్థైర్యానంద సరస్వతి ప్రణమాశ్రమం గుడివాడ వారిచే నిర్వహించగా నగర panchayat chairperson Alamanda Satyavathi Chalamayya, vice chairperson Masirapu Bujji Nageswararao, కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణస్వామి, ఎండగుండి నాగబాబు, ప్రత్తిపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సమ్మయ్యబాబు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం స్థలదాత సిడగం శివ జన్మదిన వేడుకలను నిర్వహించడంతో పాటు కేక్ కట్ చేయించి సన్మానం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం మహాగణపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
స్వామీజీకి, ఈ స్థలదాతకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చి మాట్లాడమని చెప్పారంటే అనేక ఆటంకాలు వచ్చినా సరే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి హై లెవెల్లో ఉన్నటువంటి పెద్దలు స్వామీజీలు అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో స్వలాభాంశం లేకుండా మీరు ఈ బిల్డింగ్ కట్టించండి అని చెప్పడం, దానికి ఏలేశ్వర నగర పంచాయతీ తరఫున అందరూ సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి మరొక చిన్న విషయం, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. మాటలు చెప్పడం వేరు, సాయం చేయడం వేరు. ఈ ఎయిమ్ ఫర్ సేవ అనే సంస్థ ఏలేశ్వరం సుమారు 11 సంవత్సరాల క్రితం ఏలేశ్వరం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏలేశ్వరం ప్రజలందరూ కూడా ఒక అలవాటుకు వచ్చారు. ఎవరింట్లో పుట్టినరోజు కార్యక్రమం చేసుకుంటున్నా, పెళ్లి రోజు కార్యక్రమం చేసుకుంటున్నా, ఆ కుటుంబ సభ్యులు చేసుకోకుండా ఈ సంస్థ తరఫున పిల్లల దగ్గరకు వచ్చి వారి వంతు సహాయం కంటిన్యూ. మీరు చూడండి, వారంలో 2-3 రోజులు ఈ సంస్థ దగ్గరకు వచ్చి భోజనాలు పెట్టి పిల్లలకు బట్టలు ఇచ్చే స్థాయికి ఈవేళ మా ఏలేశ్వరం నగరం ఎదిగిందంటే ఈ సంస్థ పెట్టిన కార్యక్రమానికి కంటిన్యూటీ మా ఏలేశ్వరం ప్రజలందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఈ అవకాశం ఇచ్చిన స్వామీజీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే, నాకు తెలిసిన వరకు లాస్ట్ వీక్ ఏదో రాజా గారికి ఏదో ఒక మంది పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారని చెప్పారు ఇక్కడ ఉన్నవాళ్ళు.
జయంతి రోజా అదో చెప్పారు నాకు, ఒక ఫోటో పెట్టారు నాకు. పరుపుల రాజా గారి జయంతి సందర్భంగా పిల్లలకి భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన శివగారిని ఒక రెండు మాట.
సభకు నమస్కారం. ఒక సామాన్యమైన వ్యక్తిని శక్తిగా మార్చేది విద్య ఒకటే. అటువంటి విద్య అందరికీ అందాలి. ఏ పేదరికంతోనూ ఏ తల్లిదండ్రులు లేరనో మట్టిలో మాణిక్యాలంటి ఎంతో వెలుగున్నటువంటి, చదువుకుంటే ఎంతో వెలుగులోకి వచ్చేటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి వారు ఎవరు కూడా వాళ్ళ కళ మధ్యలో ఆగిపోకూడదని మన పూజ్యశ్రీ స్వామి దయానంద సరస్వతి గారు ఎన్నో రిమోట్ ఏరియాలో చూసి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా విద్య అన్నది చేరాలన్న మహాసంకల్పంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం, ఎక్కడెక్కడో ఇలా ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, తద్వారా వేలాది మంది లక్షలాది మంది విద్యార్థులు తమ జీవితంలో ఉన్నతంగా సెటిల్ అయ్యేలాగా చేశారు.
ఈరోజు ఎయిమ్స్ ఫర్ సేవ దయానంద సరస్వతి గారి ఆశ్రమం తరఫున ఏర్పాటు చేసిన నూతన భవనానికి ఈరోజు మన సోదరులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు రావడం జరిగింది మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి. నిజంగా ఈ ఆశ్రమాన్ని తరఫున ఈ అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఈ భవనం నిజంగా ఇప్పుడు చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అనాథ పిల్లలైనా వారు కూడా మన పిల్లల్లాగా వారికి ఎన్నో లక్ష్యాలు, భవిష్యత్తులో మేము కూడా ఎంతో ఎదగాలన్న ఆశని నిజం చేయాలన్న ఒక ఉద్దేశంతో వారు చేస్తున్న ఈ సేవా కార్యక్రమం నిజంగా ఎంతో అభినందనీయం. ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం నాకు రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. మన ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత వారి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మా నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కూడా అందరికీ ఎన్నో సేవా కార్యక్రమాలు వారి అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి అన్నిటికీ పాటుపడడానికి వారి ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్తాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి వారు చెప్పడం జరిగింది, స్వామీజీ గారు ఇక మీదట మీరు చూసుకోవాలి, ఇందులో బోర్డు మెంబరు మీరు అని. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇది ఒకటే కాదు, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి మన పెద్దలు వారి ఆధ్వర్యంలో వారి సహాయంతో అందరి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానని మరొకసారి నేను చెప్పడం జరుగుతుంది.
ఈరోజు ఏలేశ్వరంలో దయానంద సరస్వతి గారి ఆశ్రమాల్లో భాగంగా స్థైర్యానంద స్వామీజీ వారు ఆంధ్ర రాష్ట్రంలో అనాథ బిడ్డల కోసం బాగా అత్యంత వెనకబడినటువంటి కుటుంబాన్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో హాస్టల్స్ నిర్మిస్తూ దాదాపు దేశం మొత్తం 101 హాస్టల్స్ నిర్మాణం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో 13 జిల్లాల్లో కూడా 13 ఉమ్మడి జిల్లాల్లో 13 ఆశ్రమాన్ని హాస్టల్స్గా పెట్టి మరి ఈరోజు ఇక్కడ ఏలేశ్వరంలో దాదాపు 1,20,00,000 రూపాయలతో ఈరోజు ఇక్కడ భవనాన్ని నిర్మాణం చేసుకుని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు సత్యప్రభ గారు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, అలాగే దాతలు కూడా ఇక్కడ రావడం జరిగింది. బిల్డింగ్ నిర్మాణానికి స్థలదాత ఇక్కడ స్థానికులు శివ గారు, అలాగే ఎన్ఆర్ఐ న్యూయార్క్లో ఉంటున్నటువంటి దాతలు వచ్చి ఇక్కడ ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం వాళ్ళు ముందుకు వచ్చారు. దాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. వాళ్ళు ఏ దేశం వెళ్ళినా ఎక్కడున్నా మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ ఇంకా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వర్గాన్ని కూడా పైకి తీసుకురావాలనే ఆశయంతో ముందుకు వచ్చిన దాతలను కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.